ఇదిగోండి, ఎట్టకేలకైతే ఎగ్జిబిషన్ హాల్కి వచ్చానండి. సో ఇప్పుడు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత అప్పుడు లోపల మనం ఎగ్జిబిషన్ హాల్లోకి వెళ్తాము. అయితే లాంగ్వేజ్, ఫుడ్డు ఇవన్నీ ఎట్లా ఓవర్కమ్ అవ్వాలి నాకు ఏం అర్థం కావట్లేదండి. సరే, ఎవరైనా ఇండియన్ తగులుతారేమో ఈ ఎగ్జిబిషన్లో అయితే ఖచ్చితంగా ఉంటారండి. చాలామంది ఇండియన్స్ ఇక్కడ వస్తారు ఎగ్జిబిషన్కి, నాకు తెలుసు. కాబట్టి ఎవరో ఒకళ్ళని పట్టుకుని నేను నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకుంటారని నమ్మకం ఉంది. వెళ్దానండి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిందండి. ఇది బయర్స్ గైడ్ ఇచ్చారు. ఇదిగో రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయింది. నా పాస్పోర్ట్ అన్నీ అన్నీ చెక్ చేసిన తర్వాత, డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత ఈ బ్యాడ్జ్ ఇచ్చారన్నమాట. ఇప్పుడు ఈ త్రీ డేస్కి ఈ బ్యాడ్జ్తో నేను ఎక్కడైనా ఈ ఎగ్జిబిషన్లో ఎంటర్ అవ్వచ్చు. చూద్దాం ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి ఏంటి అనేది మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కేటగిరీ వైజ్ చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. చాలా మంచి మంచి ప్రోడక్ట్స్ ఉంటాయండి. వరల్డ్లోనే one of the best international exhibition ఇది. చాలా చాలా బాగుంటుంది. దీనికోసమే నేను చాలా రోజులుగా కలలు కన్నాను ఈ ఎగ్జిబిషన్కి అటెండ్ అవ్వాలని. సో ఎట్టకేలకు ఇవాళకి అయితే నేను ఈ ఎగ్జిబిషన్ అడుగుపెట్టాను. ఐదేళ్ళు ముందు ఉంటుందని చెప్పాను కదా చైనా. ఏమేమి ప్రోడక్ట్స్ ఉంటాయి, మనకి ఇండియాలో దొరకని ప్రోడక్ట్స్ ఏముంటాయి, ఇక్కడ ఇంకా ఇన్నోవేటివ్ ప్రోడక్ట్స్ ఏమున్నాయి అనేది ఒకసారి లుక్ చేద్దాం. క్యాంపింగ్ టెంట్స్ అండి. మామూలుగా మనం ఎక్కడికైనా క్యాంప్లో అవుట్డోర్ వెళ్ళినప్పుడు వాడుకోవడానికి అవసరమైన క్యాంపింగ్ టెంట్స్ బాగున్నాయి కదండి. క్యాంపింగ్ చైర్స్, బ్యాక్ ప్యాక్స్ అండి. ఎస్పెషల్లీ ట్రెక్కింగ్కి వెళ్ళే వాళ్ళకి ఉపయోగపడేటువంటి బ్యాక్ ప్యాక్స్ అన్నమాట. కంప్లీట్ ఈ క్యాంపింగ్ మెటీరియల్ అండి అన్నీ కూడా. చైర్స్ అవన్నీ కూడా క్యాంపింగ్ మెటీరియల్, ఈజీ చైర్స్ ఇవన్నీ కూడా. క్యాంపింగ్ టెంట్ ఎంత బాగుందో చూడండి. అవుట్డోర్లో ఎక్కడైనా క్యాంప్ వేసి పిల్లల్ని ఆడించామనుకోండి, ఇంక ఇంటికి వస్తారంటారు అసలు ఇలాంటి క్యాంపులో. తీవ్రమైనటువంటి చలి ప్రదేశంలో మనకి జిప్ వేసుకుని పడుకుంటాం రండి. అంటే మనకు అంత ఉండదు. మైనస్ టెంపరేచర్ ఉన్న చోట్ల సిమ్లా, కులు, మనాలి ఇలాంటి ఏరియాల్లో బాగా దుప్పటికి కంఫర్టర్స్కి సరిపోదు, చలికి ఆగదన్నమాట. అలాంటి చోట్ల ఇవి వేసుకుని జిప్ వేసేసుకుంటుంది. మన వాళ్ళు తక్కువ వాడతారు ఇండియన్స్, ఫారెన్లో ఎక్కువ వాడుతూ ఉంటారు. క్యాంపింగ్కి బాగా ఉపయోగపడుతుంది. ఇంకా బ్యాక్ ప్యాక్స్ అయితే మాత్రం సూపర్ డూపర్ అన్నమాట అండి. ఇంకా ఒకదాన్ని మించినటువంటి ఒకటి. అసలు ఈ బ్యాగ్స్ అయితే మనకి ఇండియాలో దొరికేటువంటి అవకాశం లేదు. అయితే రేట్ ఎంత ఉన్నది అనేది ఒకసారి మనం చెక్ చేద్దాం. ఈ బ్యాగ్ ఉంది, చాలా బాగుంది యాక్చువల్గా. క్లాత్ కానీ, జిప్ కానీ, కంపార్ట్మెంట్స్ కానీ ఎవ్రీథింగ్ అంతా కూడా వెరీ సూపర్గా ఉంది. అయితే దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ తొమ్మిది వందల రూపాయలండి. తొమ్మిది వందలు మన ఇండియన్ కరెన్సీలో తొమ్మిది వందల రూపాయలు. చాలా బాగుంది కదా. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను.
చూడండి లోపల కంపార్ట్మెంట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇది ఇక్కడ ప్రైస్ అండి మీకు మళ్ళీ, ఓకేనా? ఇది మరి ఇండియాలో ఎంత పెట్టి కొనాలి మనం? చూడండి చాలా కంపార్ట్మెంట్స్ ఇచ్చాడు, ఇవన్నీ ఇచ్చాడు, చిన్న చిన్న ఇవి పెట్టుకోవడానికి ఇచ్చాడు. జిప్ క్వాలిటీ అది కూడా చాలా బాగున్నదండి. ఓకే, మనకి ఇండియాలో దీని కాస్ట్ ఎంత ఉంటుందో మీరు కామెంట్ చేయండి. అయితే మాత్రం అదిరిపోయినాయండి అసలు. చూడండి ఎన్ని రకాల బ్యాగ్స్ ఉన్నాయి, కంఫర్టబుల్ బ్యాగ్స్. వీటి స్లోగన్ చూడండి, మెలోడీ ఆఫ్ లైఫ్ అంట. చక్కగా అవుట్డోర్ క్యాంపింగ్ వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటాయి ఈ క్యూబ్స్, ఐస్ క్యూబ్స్ అయితే పట్టుకెళ్ళడానికి, కూలింగ్ బాక్స్ పట్టుకెళ్ళడానికి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. మొత్తం అంతా ఇది క్యాంపింగ్ టెంటల్స్ లేకపోతే అవుట్డోర్ వెళ్ళడానికి అవసరమైనవి ఉన్నాయండి ఎక్కువ ఈ సెషన్లో. అవుట్డోర్ టెంట్ చూడండి ఎంత బాగుంది. Workout material, dumbbells, weights, everything అంతా కూడా ఇవన్నీ కూడా అంటే బహుశా అవుట్డోర్కి పట్టుకెళ్ళటానికి సరిపడేటువంటి డంబెల్స్ అవి ఉంటాయి. ఈ సెట్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. మూడు చైర్స్, చిన్న సెంటర్ టేబుల్. సెట్ ఎంత కనుక్కుందాం. ఇది క్యాంపింగ్ అండి. ఆ ముగ్గురు కూర్చోవచ్చు. మొత్తం అంతా కలిపితే ఫైవ్ కిలోస్ వెయిట్ ఉంది. ఆ బ్యాగ్లో పెట్టుకోవచ్చు అనమాట. మొత్తం అంతా కలిపి ఒక ఫైవ్ కేజీస్ వెయిట్ ఉంటుంది. క్యాంపింగ్స్కి బాగా పనిచేస్తుంది. సో that ఇది ఎంత అంటే మీకు ఇరవై డాలర్లు అంటే దాదాపుగా పదహారు వందలు పదిహేడు వందలు పడుతుందండి అంతే. చాలా చీప్ కదండి. ఇదిగోండి పెద్ద లైట్ వెయిట్, పెద్ద వెయిట్ కూడా ఏమీ లేదు. సో ఎక్కడైనా క్యాంప్కి వెళ్ళినప్పుడు చాలా బాగా పనిచేస్తుంది. వన్ గ్రామ్ గోల్డ్ అండి. ఎన్ని రకాల చైన్స్ ఉన్నాయి చూడండి. లేడీస్కి నచ్చేటువంటి అన్ని చైన్స్ చాలా రకాలు ఉన్నాయి కదా.
ఇది అంతా కంప్లీట్ ఫ్యాబ్రిక్ అండి. ఇక అన్నీ కూడా sweaters, knittings, banians, women and men clothing, jewellery మొత్తం అంతా ఉంటాయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్. ఈ సెగ్మెంట్ అంతా ఇంకా స్పోర్ట్స్ సెగ్మెంట్ అండి. ఫిట్నెస్కి సంబంధించిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. ట్రెడ్మిల్స్, సైక్లింగ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి అంతా కూడా ఈ కేటగిరీ అంతా కూడా ఫిట్నెస్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ ఉంటాయండి. మన ఫేవరెట్ సైకిల్ స్పాట్ అండి. చైనాలో ఉన్నటువంటి సైకిల్ మోడల్స్ ఇంకెక్కడ ప్రపంచంలో ఎక్కడ ఉండవన్నమాట అండి. ఈ సైకిల్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చాలా లైట్ వెయిట్ అనమాట. ఇదిగోండి సైకిల్, ఇది స్మార్ట్ సైకిల్ అన్నమాట. వన్స్ ఒకసారి ఛార్జ్ చేస్తే ఎయిటీ కిలోమీటర్స్ వస్తుంది. మనం తొక్కుదా ఉంటే హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది అన్నమాట, డిపెండ్స్ అన్నమాట. చాలా బాగుంది కదా. దీని కాస్ట్ వచ్చి నలభై వేలు అండి. వన్స్ ఒకసారి ఛార్జింగ్ పెడితే ఎయిటీ కిలోమీటర్స్ వరకు వస్తుంది అన్నమాట. పైన అంతా ఎల్ఈడి డిస్ప్లే ఉంది. ఒక టూ త్రీ అవర్స్లో ఛార్జ్ అయిపోతుంది అనమాట. సో ఇదండి సైకిల్ అయితే నాకు చాలా బాగుంది, నచ్చింది. ఓకే, స్మార్ట్గా ఉంది సైకిల్. ఓకే, చాలా బాగుంది. Very nice smart smart bike. What is the M O Q? Okay, done.
ఎగ్జిబిషన్కి వచ్చిన వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లం అది లేకుండా ఉండటం కోసం వీళ్ళందరూ కూడా సర్వీస్ చేస్తారండి. వీళ్ళే ట్యాక్సీ మాట్లాడి మన డెస్టినేషన్ వెళ్ళాల్సిన ఏరియా మాట్లాడి డ్రైవర్కి ఆల్మోస్ట్ ఆల్ ప్రీపెయిడ్ క్యాబ్స్ అని అన్నమాట. మొత్తం అంతా వాళ్ళే సహకరిస్తారు. అన్ని అన్ని చోట్ల కూడా హెల్పింగ్ నేచరే ఉంటుందండి వీళ్ళ దగ్గర. అసలు ఈ బిల్డింగ్స్ చూడండి, అసలు ఒకదాన్ని మించినటువంటి ఒకటి బిల్డింగ్లు అండి. అసలు స్ట్రక్చర్స్, ఎలివేషన్స్, అసలు ఆర్కిటెక్చరు అసలు ఎలా కట్టారు అసలు ఈ బిల్డింగ్లు అనేవి అనిపించే విధంగా ఉంటాయి. అసలు చైనాలో ఏ మూలకి వెళ్ళినా కూడా మనకి ఇలాగే ఉంటాయండి. మీరు షాంఘై వెళ్ళండి, షెంజన్ వెళ్ళండి, బీజింగ్ వెళ్ళండి, గాంజో వెళ్ళండి, ఏ సిటీ ఆల్మోస్ట్ ఆల్ అన్ని సిటీల్లో కూడా ఇలాంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నమాట అండి. చూడండి స్ట్రక్చర్స్, ఈ ఓన్లీ ఎగ్జిబిషన్ హాల్ చూడండి ఎంత పెద్దగా ఉన్నదో చూడండి. ఎగ్జిబిషన్ హాల్, బిల్డింగ్స్ ఇవన్నీ కూడా చైనీస్ డ్రై ఫ్రూట్స్ లాంటివి అండి. ఇవి అసలు మనకు దొరకవు, మనకేంటో అర్థం కావు కూడా.
你 一包的话，这是 这是两百克，两百五十克，能放三斤，三斤到四斤，三斤到四斤。
ఇవన్నీ కూడా ఒకటి రెండు అయితే మనకు అర్థం అవుతాయి. ఇది రేగుపండులా ఉంది, మరి ఇది రేగుపండు అనుకుంటున్నాను నేను, చూద్దాం. ఇవన్నీ కూడా చైనీస్ ట్రెడిషనల్ ఇదండి. ఇది అలవాలా ఉంది, బాగుంది. ఇది తేనె పట్టు నుంచి తీసింది అయి ఉంటుంది బహుశా అనుకుంటున్నాను. టేస్ట్ అయితే బాగుంది. చైనాలో దొరికేటువంటి వైల్డ్ వెరైటీ అనమాట మొత్తం అంతా కూడా. ఇవి అసలు మనం ఎప్పుడు చూడం, కొన్ని కొన్ని మాత్రమే మనకి ఏదో అర్థమవుతుంది తప్ప మిగతా అంతా కూడా తెలియదు. ఇవన్నీ చైనాలో దొరికేటువంటి ఐటమ్స్ అనమాట. ఇవి అసలు మనకు అర్థం కావు అసలు ఏంటో కూడా. ఎంత తెలుసుకున్నా అర్థం కావట్లేదు ఇది.